ఇది ఎన్ని రికార్డులు చేస్తుందో నేను చెప్పలేను, ఎందుకంటే ఎంత కలెక్షన్ చేస్తుందో నేను చెప్పలేను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఈ రోజుకి చెప్తున్నాను, we did our best efforts, best efforts better. అంటే మీరు అంటారు కదా, మీకోసం కొంచెం కాలు కూడా కదిల్చాను డ్యాన్సుల కోసం. అలాగే నేను చాలా సంవత్సరాలు అయిపోయింది, ఎంతసేపు పొలిటికల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయి రియల్ లైఫ్ గుండాలు ఎదుర్కొన్నాను, రియల్ లైఫ్ రౌడీలు ఎదుర్కొన్నాను. కానీ సినిమాటిక్గా చెయ్యాలి అంటే ఎగిరి కొట్టడాలు ఇవన్నీ చేయడానికి నేను మళ్ళీ మార్షల్ ఆర్ట్స్ మళ్ళీ నేను చిన్నప్పుడు 20sలో ఉన్నప్పుడు ఎలా చేయాలో మళ్ళీ ఒక 1 month 2 months మళ్ళీ బ్రషప్ చేసి ఒక ఎస్క్రీమా కానీ, జీత్ కండో కానీ, అలాగే ఇషున్ రియు కరాటే కానీ, తర్వాత నేను నేర్చుకున్న మ్యాక్సిమం ఊషు కానీ, ఎనీ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అన్నీ కూడా క్రోడీకరించి ఒక క్రమబద్ధీకరించి ఈ 18 minute climax part నేను కొరియోగ్రాఫ్ చేశాను దీన్ని.